Welcome to Icon Ganesh sir official YouTube channel. Good morning everybody. 2025 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొదటగా రాబోతున్నటువంటి నోటిఫికేషన్ VRO notification. మరి అన్ని సోషల్ మీడియా పోస్టులల్లో VRO notification రాబోతుంది అని చెప్తున్నారు. ఏది నిజం ఏది అబద్ధం అనే ఒక డైలామాలో కూడా మీరు ఉంటారు. కానీ నేను ఒక క్లారిటీగా మీకు ఒక సమాచారాన్ని ఇవ్వదలుచుకున్నాను. VRO notification 100% వస్తుంది. నేను ఎలా చెప్పగలుగుతున్నాను? మాకున్నటువంటి అధికారిక సమాచారం కావచ్చు, మరి అదే విధంగా యొక్క వార్తాపత్రికల యొక్క కథనాలను బేస్ చేసుకొని ఈ యొక్క VRO notification అనేది 2025 సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెలువడుతున్నటువంటి మొదటి నోటిఫికేషన్ ఇదే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి మొదటి నోటిఫికేషన్ VRO notification అనేది రాబోతుంది. మరి దీనికి సంబంధించి ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి రాష్ట్ర గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్లో అంటే, రాష్ట్ర ప్రభుత్వం ధరణిని రద్దు చేయడం జరిగింది. ఈ ధరణిని రద్దు చేసి ఈ యొక్క భూభారతి అనే ఒక కొత్త ప్రోగ్రామ్ను డిసైడ్ చేసింది. ఓకేనా? భూమాత, భూభారతి ఇలా ఒక కొత్త ప్రోగ్రామ్ అనేది డిసైడ్ చేయడం జరిగింది. మరి దీంట్లో మనకేం చేసినారు అంటే ఆర్ఓఆర్ యాక్ట్ను తీసుకొచ్చినారు. మరి అదే విధంగా రెవెన్యూ చట్టమును కూడా తీసుకురావడం జరిగింది. ఏం తీసుకొచ్చినారు అంటున్నారు? రెవెన్యూ చట్టమును కూడా తీసుకొస్తున్నారు. మరి ఈ రెవెన్యూ చట్టమును కానీ, ఈ ఆర్ఓ చట్టం కానీ, ఈ యొక్క 13B కానీ, ఈ యొక్క పహానీ కానీ, ఇవన్నిటిని అబ్జర్వ్ చేయడానికి వీళ్ళకు ఎంప్లాయీస్ అనేది కావాలి. ఏం కావాలి అంటున్నామండి? ఈ యొక్క ఉద్యోగులు అనేది కావాలి. మరి ఈ ఉద్యోగులను పాత వాళ్ళు ఉన్నారు కదా విఆర్ఓలు. మరి కొంతమంది అడుగుతారు, ఈ పాత వాళ్ళనే ఫుల్ఫిల్ చేస్తారు కావచ్చు, కొత్త వాళ్ళకి అవకాశం లేదు కావచ్చు అని చెప్పి. పాత వాళ్ళలో కొంతమందిని మాత్రమే తీసుకునేటువంటి అవకాశం ఉంది. మొత్తం ఉన్నటువంటి వేకెన్సీలు ఎన్ని అంటే 12,000 వేకెన్సీలు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. ఎన్ని పోస్టులు కనిపిస్తున్నాయి? 12,000 పోస్టులు కనిపిస్తున్నాయి. ఈ 12,000 పోస్టులల్లో మనకు సుమారుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ విలేజ్లు ఎంత అంటే ఒక 10,556 రెవెన్యూ విలేజ్లు అనేవి కనిపిస్తుంది. ఇంకా పైచీలకు ఇంకెక్కువనే ఉండొచ్చు. సో ఈ 10,556 యొక్క రెవెన్యూ విలేజ్లు అనేవి ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. ఓకేనా అండి? మరి ఇన్ని రెవెన్యూ విలేజ్లకు మనకేం చేస్తున్నారు అంటే ఈ యొక్క విఆర్ఓలను రిక్రూట్ చేసుకుంటారు. దీంట్లోనే కొంతమందిని ఇంకొక జీపీలకి ఎక్స్ట్రా కూడా ఉండొచ్చు. అయితే దీంట్లో ఏం చేస్తున్నారంటే ఈ 12,000 వేకెన్సీలలో ఈ యొక్క సుమారుగా 6,000 మందిని పాత వాళ్ళను తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క ఓల్డ్ వాళ్ళను ఈ యొక్క పోస్టులలో రిక్రూట్ చేసేటువంటి అవకాశం ఉంది. మరి మిగతాది అంటే ఇందులో 6,000 తీసుకుంటారా, 4,000 మందిని తీసుకుంటారా అనేది ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం. అంటే సుమారుగా మళ్ళీ కొత్త వాళ్ళకి ఎన్ని ఛాన్సులు ఇస్తున్నారు? 6,000 నుంచి 8,000 నూతనంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారు. ఇది 6,000 ఉండొచ్చు, 8,000 ఉండొచ్చు. ఇక్కడ పాత వాళ్ళను 6,000 తీసుకోవచ్చు, లేదా 4,000 తీసుకోవచ్చు. ఒకవేళ వీళ్ళని 4,000 మందిని తీసుకుంటే ఇక్కడ 8,000 సంఖ్య వస్తుంది. ఒకవేళ వీళ్ళని 5,000 6,000 తీసుకుంటే ఇక్కడ 6,000 ఉద్యోగాలకు కొత్త నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మరి ఇప్పుడు సంక్రాంతి కానుకగా విఆర్ఓలు వస్తున్నారు అని చెప్పి పేపర్లలో వార్తలు వస్తుంది. సార్ నిజంగానే సంక్రాంతి వరకు vRO notification వస్తుందా అని కొంతమంది అడుగుతారు. అది ఏమంటున్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, సంక్రాంతి కానుకగా విఆర్ఓలు అని చెప్తున్నారు కదా. ఈ యొక్క సంక్రాంతి కానుకగా విఆర్ఓలు అంటే పాత వాళ్ళను తీసుకొచ్చి, ఏంటి పాతగా అంటే ఒకప్పుడు విఆర్ఓ చేసిన వాళ్ళందరినీ ఏం చేస్తున్నారంటే మళ్ళీ ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ లో వాళ్ళను తీసుకోవడం జరుగుతుంది. అలా వీరి యొక్క ప్రక్రియ మనకి ఎప్పటి వరకు పూర్తవుతుంది? సంక్రాంతికి ఇది ప్రారంభం అవడం జరుగుతుంది. పాత వాళ్ళను మళ్ళీ తిరిగి ఈ యొక్క విఆర్ఓ జాబ్ లోకి తీసుకుంటున్నారు. ఎప్పటి నుంచి తీసుకుంటారు? సంక్రాంతి వరకు ఒక విధి విధానాలను ఖరారు చేసి తీసుకుంటారు. మరి ఇలా తీసుకున్న తర్వాత మిగిలింది ఇక్కడ 8,000 మందిని తీసుకుర్రా, 6,000 మందిని తీసుకుర్రా, 4,000 మందిని తీసుకుర్రా అని ఒక క్లారిటీ వస్తుంది కదా. ఇలా క్లారిటీ వచ్చిన తర్వాత మిగిలిన పోస్టులకు, ఈ యొక్క మిగిలిన పోస్టులకు ఏం చేస్తారట అంటే ఈ యొక్క కొత్త వారి చేత భర్తీ చేయడం జరుగుతుంది. మరి కొత్త వారి చేత భర్తీ చేసే ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుంది? అసలు ఈ నోటిఫికేషన్ రావడానికి ఏమైనా అడ్డంకులు ఉన్నాయా? ఎస్, కొన్ని అడ్డంకులు కూడా ఉన్నాయి. అదేమిటి అంటే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది ఇటు ఆంధ్ర తెలంగాణలో ఉద్యోగులను అంటే ఉద్యోగ నోటిఫికేషన్లు రాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఆటంకం ఏంటి అంటే ఎస్సీ వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణ మీద యొక్క మిశ్రా కమిటీ అనేది వచ్చింది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా దీని మీద ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నాడు. ఇది మిశ్రా కమిటీ ఏపీ సందర్భంగా రేవంత్ రెడ్డి గారేమో ఇక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేస్తాము అని చెప్పినాడు, రైట్. ఈ రేవంత్ రెడ్డి గారు ఈ కమిటీని ఎవరి నేతృత్వంలో వస్తున్నాడు? యొక్క దామోదర్ రాజనరసింహ గారి యొక్క నేతృత్వంలో ఎస్సీ వర్గీకరణ మీద ఒక కమిటీ కూడా రాబోతుంది. ఈ కమిటీ ఎన్ని రోజులలో నివేదిక ఇస్తుంది? 60 రోజులల్లా నివేదికను ఈ కమిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ మీద 60 రోజులలో అంటే ఏ వర్గానికి ఎంత రిజర్వేషన్ కేటాయించాలి, ఎంత జనాభా ఉంది అని అది ప్రతిపాదికన యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ కమిటీని వేస్తున్నాడు. ఈ కమిటీ 60 రోజులలో నివేదికను సమర్పిస్తుంది. మరి ఈ 60 రోజుల తర్వాత అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో 100% ఈ యొక్క విఆర్ఓ కొత్త వారికి నోటిఫికేషన్ రాబోతుంది.
మీరు అందరూ అనుకుంటున్నారు సంక్రాంతి కానుక అని వార్తలలో వస్తుంది, కొత్త VRO notification సంక్రాంతికి వస్తుంది కావచ్చు. నో నో నో, అది కాదు. పాత వాళ్ళను తీసుకొచ్చి సంక్రాంతి నుంచి ఈ యొక్క రెవెన్యూ చట్టం ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళను తిరిగి ఉద్యోగులుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో నియమించడం జరుగుతుంది. కొత్త వాళ్లకు మార్చిలో 100% నోటిఫికేషన్ వస్తుంది, దాని ద్వారా రిక్రూట్మెంట్ జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సిలబస్, దానికి సంబంధించినటువంటి బుక్స్, దానికి సంబంధించినటువంటి అంశాల గురించి మనము ఒక 4 డేస్ బ్యాక్ ఒక వీడియో వేసినాం, ప్రీవియస్ వీడియోలో చూడొచ్చు. అంటే విఆర్ఓకి సంబంధించిన సిలబస్ ఏంటి, ఏ అంశాలు ప్రిపేర్ కావాలి అనే అంశాల మీద మనం ఒక వీడియో వేసినాం. కావాలి అనుకున్న వారు అది కూడా చూడండి. సో ఇప్పుడు నేను అందిస్తున్నటువంటి సమాచారం ఏంటి అంటే ఓవరాల్ గా VRO notification మనకు ఎప్పుడు ఉంటుంది అంటే ఈ యొక్క కొత్త ఉద్యోగాలకు సంబంధించి మనకు మార్చిలో నోటిఫికేషన్ ఉండేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఓకేనా, రైట్. ఇవి మీకు అందిస్తున్నటువంటి అంశాలు. మరి ఈ విఆర్ఓకి సంబంధించినటువంటి అంశాల గురించి మీరు మంచి అభిప్రాయం, ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మా యొక్క క్లాసెస్ వినాలి అనుకున్న వారు ప్లే స్టోర్కి వెళ్ళి ఐకాన్ గణేష్ సార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్ పైన కనిపించేటువంటి నంబర్కి కాల్ చేయండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మేము అందించడం జరుగుతుంది. ఓకే, తప్పకుండా మా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ఐకాన్ గణేష్ సార్. జై భారత్.